లోక్‌సభ ఎన్నికల వేళ శ్రీలంకలో ఉన్న కచ్చతీవు ద్వీపంపై రాజకీయ దుమారం చెలరేగింది. 1974లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పాక్ జలసంధిలో ఉన్న కచ్చతీవు ద్వీపాన్ని పూర్తి నిర్లక్ష్యంగా శ్రీలంకకు అప్పగించిందని ఓ కథనాన్ని ఉటంకిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. తమిళనాడు భాజపా అధ్యక్షుడు అన్నామలై చేసిన ఆర్టీఐ దరఖాస్తు ద్వారా ఈ కచ్చతీవు అంశంపై చర్చ మొదలైంది. వ్యూహాత్మకంగా కీలకమైన కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు ఇచ్చేయడం వల్ల దేశ సమగ్రత ప్రయోజనాలను కాంగ్రెస్ బలహీనం చేసిందని ప్రధాని నరేంద్ర మోదీ మండిపడ్డారు.
తమిళనాడులోని రామేశ్వరం సమీపంలోని భారత్ శ్రీలంక మధ్య ఉన్న చిన్న ద్వీపమే కచ్చాతీవు. పాక్ జలసంధిలో ఉన్న ఈ ద్వీపం రామేశ్వరానికి 19 కిలోమీటర్లు, శ్రీలంకలోని జాఫ్నాకు 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాదాపు 285 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ భూభాగం లోక్సభ ఎన్నికల వేళ రాజకీయ దుమారానికి కారణమైంది. ఇక్కడ ఉన్న సెయింట్ ఆంటోనీ చర్చిలో ఏటా ఫిబ్రవరి, మార్చి నెలల్లో వారం రోజుల పాటు ప్రార్థనలు జరుగుతాయి. కచ్చాతీవు దీవిని శ్రీలంకకు అప్పగించాలన్న 1974లోని ఇందిరాగాంధీ సర్కారు నిర్ణయంపై తమిళనాడు భాజపా అధ్యక్షుడు కె అన్నామలై ఆర్టీఐ చట్టం ద్వారా సమాచారం కోరారు. దీని ఆధారంగా ప్రచురితమైన కథనాన్ని ప్రధాని మోదీ ప్రస్తావించారు. కచ్చాతీవు దీవి విషయంలో కాంగ్రెస్ వైఖరిని ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి తప్పుపట్టారు. ఆ పార్టీ పూర్తి నిర్లక్ష్యంగా ఆ దీవిని శ్రీలంకకిచ్చేసిందని ఆయన ఎక్స్ వేదికగా ఆరోపించారు. ఆశ్చర్యకరమైన, దేశానికి కనువిప్పు కలిగించే అంశాలు వెల్లడవుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ నిర్లక్ష్యంగా కచ్చాతీవును వదిలేసిందని, ఇది ప్రతి భారతీయుడిలో ఆగ్రహానికి కారణమైందని అన్నారు.
आज ही कांग्रेस का ये एक और देश विरोधी कारनामा देश के सामने आया है। श्रीलंका और तमिलनाडु के बीच में समंदर में एक द्वीप है कच्चाथीवू। ये द्वीप सुरक्षा की दृष्टि से बहुत महत्वपूर्ण है। देश आजाद हुआ तब हमारे पास था और ये हमारे भारत का अभिन्न अंग रहा है। लेकिन कांग्रेस ने 4-5 दशक पहले कह दिया कि ये द्वीप तो गैर जरूरी है, फालतू है। ये कांग्रेस के लोगों ने, इंडिया अलायंस के साथियों ने मां भारती का एक अंग काट दिया।
దేశ ఐక్యత, సమగ్రత, ప్రయోజనాలను బలహీనపరిచేలా 75 ఏళ్లు కాంగ్రెస్ పనిచేసిందని పేర్కొంటూ ఓ కథనాన్ని ఉటంకించారు. భాజపా తమిళనాడులో పట్టు పెంచుకోవడానికి తీవ్ర యత్నాలు చేస్తోన్న సమయంలో కచ్చాతీవు దీవి అంశాన్ని ప్రధాన ఆయుధంగా ఎంచుకుంది. భారత జలాల్లో మత్స్య సంపద తగ్గిపోవడంతో తమిళనాడులోని రామేశ్వరంతో పాటు పరిసర జిల్లాలకు చెందిన మత్స్యకారులు చేపలు పట్టేందుకు కచ్చాతీవు ద్వీపానికి వెళ్తుంటారు. ఇందుకోసం వారు అంతర్జాతీయ మారిటైమ్ బోర్డర్ లైన్ను దాటి వెళ్లి శ్రీలంక నావీకి చిక్కి కటకటాల పాలవుతుంటారు. అంటే భారత ప్రాదేశిక జలాలను దాటి వెళ్తుండటంతో శ్రీలంక నావీ తమిళనాడు జాలర్లను పట్టుకుని జైళ్లలో ఉంచుతోంది. దీంతో అక్కడ ఇది రాజకీయ సమస్యగా మారింది. అసలు కచ్చాతీవు ద్వీపం ఎవరి ఆధీనంలో ఉందో చెప్పాలని తమిళనాడు భాజపా అధ్యక్షుడు అన్నామలై ఆర్టీఐ దరఖాస్తు చేశారు. 1974లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పాక్ జలసంధిలోని కచ్చాతీవు ద్వీపాన్ని శ్రీలంకకు ఇచ్చేసిందని కేంద్రం సమాధానమిచ్చింది. కేంద్రం నిర్ణయాన్ని అప్పటి విదేశాంగ శాఖ కార్యదర్శి కేవాల్ సింగ్ తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి కూడా తెలియజేసినట్లు కేంద్రం సమాధానమిచ్చింది. కచ్చాతీవు ద్వీపం తమదే అని నిరూపించుకోవడంలో శ్రీలంక వైఫల్యం చెందిందని కేవాల్ సింగ్ తమిళనాడు ముఖ్యమంత్రికి రాసిన లేఖలో పేర్కొన్నారు. కచ్చాతీవు దాని పరిసరాల్లోని మత్స్య సంపదపై British East India Company Ramnad రాజుకు జమీందారీ హక్కులనిచ్చింది. 1875 నుంచి 1948 వరకు కచ్చాతీవుపై రామ్నాడ్ రాజులు జమీందారీ హక్కులను కలిగి ఉన్నారు. జమీందారీ హక్కుల రద్దు తర్వాత కచ్చాతీవును మద్రాసు రాష్ట్రానికి అప్పగించారు. 1974లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కచ్చాతీవు దీవిని శ్రీలంకకు అప్పగించిందని తమిళనాడు భాజపా అధ్యక్షుడు అన్నామలై తెలిపారు. కచ్చాతీవు దీవి దేశానికి ఎంత ముఖ్యమైన భాగమో తమిళనాడు పౌరులకే కాకుండా మిగతా రాష్ట్రాల పౌరులకు కూడా తెలుసని వ్యాఖ్యానించారు. తమిళనాడుకు కచ్చాతీవు దీవి చారిత్రాత్మకంగా కీలకమైన ప్రదేశమన్న అన్నామలై వేల ఏళ్లుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా తమిళులు దీవి పరిసరాల్లో చేపలు పట్టుకునేవారని చెప్పారు. అటువంటి ప్రాంతాన్ని శ్రీలంకకు ఏ ప్రాతిపదికన అప్పగించారని ప్రశ్నించారు. ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందానికి సంబంధించిన వివరాలను ఇవ్వాలని తాను విదేశాంగ శాఖను కోరినట్లు అన్నామలై పేర్కొన్నారు.